హాయ్ ఫ్రెండ్స్, నా చేతిలో ఉన్న దాన్ని ఏమంటారు? ఫోన్. ఫోన్ వచ్చిన తర్వాత ఏ కోల్పోయి చూద్దాం దాన్ని.
అవునా, ఫోన్ వచ్చిన తర్వాత మనం ఏమి కోల్పోయాం?
మన ఛాయ కోల్పోయి చూద్దాం దాన్ని. క్లాక్ని తినేసాను. టార్చ్ లైట్ని మింగేసింది. ఇది బుక్స్ మింగేసింది. ఇది కాలింగ్ లెటర్ మింగేసింది.
ఎవరిని ఎలాగైనా ఎక్కండి బాబు, ఎటో ఒకటి.
టీవీని మింగేసింది.
హలో,
ఇది నా కెమెరా మింగేసింది.
ఇదే ఒక మార్కెట్ అయిపోయింది. చెప్పు. ఇదే ఒక మార్కెట్ అయిపోయింది.
ఇది ఒక మార్కెట్ అయిపోయింది.
ముందుకెళ్ళి
ఇదే గేమ్స్ కూడా మింగేసింది. ఇదే కరెన్సీని మింగేసింది. ఇది మన మెమోరీస్ని మింగేసింది. ఈ ఫ్రెండ్స్ని, రిలేషన్ని మింగేసింది. ఇదే ఒక టైం వేస్ట్ అయిపోయింది. ఇది ఆటోమాటిక్ అయిపోయింది.
నీ టైంని కూడా మింగేస్తుంది
ఈ టైంని తోడే మింగేస్తుంది. కొంచెం చూస్తే.
చూసారుగా, ఫోన్ వచ్చిన తరువాత ఎన్ని వస్తువులు లాస్ అయిపోయినాయో. ఫోన్ వచ్చిన తరువాత టెక్నాలజీ మనకు సహాయపడుతుంది, కానీ ఇది మనల్ని కట్టి పడేస్తుంది. మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి అని వాక్యం సెలవిస్తుంది కదా. ఫోన్ మనమే ఉపయోగించాలి, అది మనల్ని ఉపయోగించకూడదు. జాగ్రత్త, నువ్వు కూడా ఫోన్ ఎక్కువగా చూస్తున్నావేమో, అది నిన్ను కూడా మింగేస్తుంది.
ఇంత చిన్న పిల్లలు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఫోన్ చూస్తారా? లేదు కదా. వాళ్ళ క్యూట్నెస్ కోసమైనా, వాళ్ళు చెప్పిన మోరల్నెస్ కోసమైనా ఫోన్స్ వాడకం అనేది తగ్గించండి. అందరూ కూడా గుర్తుంచుకోండి, ఎన్ని లాస్ అయిపోయామో ఫోన్స్ వాడటం వల్ల. కాబట్టి ఫోన్స్ వాడకం తగ్గించుకోండి.